జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నాగుల పంచమి, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. నాగుల పంచమి సందర్భంగా గోధుమలతో పాయసం చేయడం అన్నది ఒక ఆనవాయితీ మనకి. ఈ గోధుమలని కొంచెం నీళ్లు అట్లా చిలకరించినట్టు చేసి కొంతసేపు ఉంచేసినట్టయితే అది కొంచెం మెత్తబడినట్టు అవుతుంది. దాన్ని మిక్సీలో ఒకటే నం ఒకటో నంబర్ పైన ఒక రెండు నిమిషాలు చేసినట్టయితే దానిపైన ఉన్న పొట్టంతా వెళ్ళిపోతుంది. దాన్ని మనం మంచిగా చెరిగి పాయసం చేసుకోవచ్చు. ఇది కుక్కర్లో పెట్టి కనీసం మూడు నుంచి నాలుగు విజిల్స్ ఈ గోధుమలు ఉడికినట్టయితే చక్కగా పాయసం చేసుకోవచ్చు. నేను మీకు ఈరోజు ఆ విధానాన్ని చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఇది గోధుమలు మొత్తం పాలల్లోకి ఇంకిపోయి ఒక మంచి కలర్ వస్తుంది. ఆ టైంలో, ఉడికే టైంలో కనుక చక్కెర వేసినట్టయితే పాడు కాదు. చక్కెర సరిపడా వేసుకోవాలి దీనికి. ఇలాచీ, నేను ఇలాచీని దంచిన తర్వాత ఈ పొట్టుని టీలో వేస్తాను. నేను టీ పొడిలో వేసి పెట్టేస్తే మనం టీ చేసుకున్నప్పుడు మరిగి చాలా రుచికరంగా ఉంటుంది టీ. సో ఇది దంచిన ఇలాచీ పొడి వేసాను. గోధుమల పాయసం రెడీ అయింది. మీరు ట్రై చేయండి.